V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
పహల్గామ్లో జరిగినటువంటి దుండగుల దుశ్చర్యను ఖండిస్తూ అక్కడ వాళ్ళు పాకిస్తాన్ టెర్రరిస్టులు అమాయకులైనటువంటి టూరిస్టులైనటువంటి మన ఇండియన్స్ మీద దాడి చేసి మరీ దుర్మార్గ దుర్మార్గంగా అమానవీయ కోణంలో పాయింట్ విప్పి మొలతాడును చూసి హిందువా ముస్లిమా అని చంపడం అనే దాన్ని భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు తీవ్రంగా ఖండిస్తూ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పాకిస్తాన్ను మనం మూడు రోజుల్లోనే ఏమిటి భారతదేశ శక్తి సామర్థ్యాలను చూపించి ఇరవై నిమిషాల లోపట్నే శత్రు దేశానికి సంబంధించినటువంటి తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను ఓన్లీ ట్వంటీ మినిట్స్లో ధ్వంసం చేసి మన భారతదేశ సైనిక శక్తిని ప్రదర్శించి, అలాగే ఇంతకుముందుకు వెంకటరమణ చెప్పినట్టు పాకిస్తాన్లో ఉన్నటువంటి ఎయిర్ బేస్లను కూడా తొమ్మిది ఎయిర్ బేస్లను కూడా ధ్వంసం చేసినారు. అంటే యుద్ధం మూడో రోజులు జరిగితే మూడు రోజుల యుద్ధంలో పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడు పారిపోయిండు, పాకిస్తాన్ దేశ అధ్యక్షుడు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయిండు. అంటే మూడు రోజులు యుద్ధం చేయలేని పాకిస్తాన్ భారతదేశం మీద అవాకులు చవాకులు పేలుతుంది. మన నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్ మీద ఎవరిని పెట్టి యుద్ధం చేసిండు? ఇద్దరు మన భారత మహిళలు సోఫియా ఖురేషి, వ్యోమికా సింగ్ అనే ఇద్దరు భారత వీర నారీమణులతోటి యుద్ధం చేస్తేనే మీరు తట్టుకోలేదు కొడుక, మీ మా ఆడబిడ్డల సింధూరాన్ని తుడుస్తావా నువ్వు? మా ఆడబిడ్డల సింధూరాన్ని తుడిచిన మీకు మా ఆడబిడ్డలే సమాధానం చెప్తారనే రీతిలో ఇద్దరు మహిళా సోదరులను పెట్టి బ్రహ్మాండంగా మన భారతదేశ కీర్తి పతాకాన్ని ప్రపంచం మొత్తం చూసే విధంగా మనం మేక్ ఇన్ ఇండియా పేరు మీద ఏదైతే మనం తయారు చేసుకున్న మన మిసైళ్ల ద్వారానే మనం పార పాకిస్తాన్ డ్రోన్లను ఒక్క డ్రోన్ కూడా ఇండియా భూభాగంలోనికి రాకుండా అక్కడికక్కడనే పైననే గాల్లోనే పేల్చేసినాం అనేది మామూలు విషయం కాదు. ఒక్క డ్రోన్ కూడా భారత నేల మీద పడకుండా ఆ గాల్లోనే పేలే పేల్చివేసిన ఆ మన సైనిక శక్తికి దీంట్లో కొంతమంది మన సైనికులు కూడా చనిపోవడం అనేది దురదృష్టకరం, బాధాకరం. ఇప్పటికి కూడా యుద్ధం వాతావరణమే మనకు పాకిస్తాన్ బార్డర్లో కొనసాగుతుంది. కాబట్టి మనం యుద్ధంలో పాల్గొంటున్నటువంటి మన సైనికులకు ఆత్మస్థైర్యం నింపాలని నూట నలభై కోట్ల మంది భారతీయులందరూ సైనికుల వెంటే మేము ఉంటామని, నరేంద్ర మోడీ గారికి మద్దతుగా మేము ఉంటామని కదం కదం తొక్కుతూ గజ్వేల్ నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ తిరంగా ర్యాలీని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.
పహల్గామ్ అనేటువంటి ప్లేస్లో మతం పేరుతోని మన మాతృమూర్తులని ఒక సైడ్ తీసుకొని వారి కంటి కండ్ల ముందే వారి యొక్క పసుపు కుంకుమలు అయితే తుడిపేసినారో, ఈ ఉగ్ర మూకలు ఎవరైతే ఉన్నారో ఆ ఉగ్ర మూకలని మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నూట నలభై కోట్ల ప్రజల యొక్క ఆకాంక్షల మేరకు తను ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ అనేటువంటిది ఒక ఆపరేషన్ చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఎప్పుడు జరగనటువంటి ఒక ఆపరేషన్ ని నరేంద్ర మోదీ గారు స్టార్ట్ చేస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ అని ఎందుకంటే మన మాతృమూర్తులకి సింబల్ గా చేస్తున్నారు. మీరు అలానే చూసినట్టయితే ఈ యుద్ధానికి ప్రతీకగా ఇంతకుముందు అక్క చెప్పినట్టుగా ఇద్దరు మహిళలను పెట్టారు స్పోక్స్ పర్సన్ గా. ఒకరు దాంట్లో ముస్లిం మహిళ, ఇంకొకరు కాశ్మీర్ మహిళ. ప్రపంచానికి ప్రపంచానికి మన ప్రధానమంత్రి మా మహిళను, మా మాతృమూర్తులని పసుపుకు తూడ్చిపెట్టినందుకు వీళ్ళ యొక్క యొక్క వీరతత్వాన్ని కూడా ఈ యొక్క స్పోక్స్ పర్సన్ గా వాళ్ళని పెట్టి ఒకటి వారి ప్రపంచానికి చాటి చెప్పినారు. ఈ రోజు మనము ఇంకా యుద్ధం అయిపోయిందా? యుద్ధం అయిపోలే. ఇది ఓన్లీ ట్రయల్ మాత్రమే, ఇది ట్రయల్ మాత్రమే అని నరేంద్ర మోదీ గారు ప్రపంచానికి చాటి చెప్పినారు. దీన్ని దురదృష్టం ఏంటంటే మీడియా సర్కిల్స్ కానివ్వండి, మన యొక్క ట్రంప్ ఏమవుతున్నారు వారు కానివ్వండి, ఈ దీన్ని ఒక దుష్ప్రచారము అనేటువంటి తీసుకొచ్చి ఈ మనమందరము వాళ్ళు మనమంతా కూడా చేస్తున్నారనేటువంటి ఒక వ్యతిరేకత అనేటువంటిది చేసినారు. నరేంద్ర మోదీ గారు చాలా క్లియర్ గా చెప్పినారు. అక్కడ ఉన్నటువంటి డీజీఎంఓ, పాకిస్తాన్ లో ఉన్నటువంటి డీజీఎంఓ మన డీజీఎంఓకి కాల్ చేసి మన కాళ్ళ మీద పడి, అయ్యా మేము బతకలేము, మా దేశం బతకలేదు, మా దగ్గర పైసలు లేవు, మీరు యుద్ధాన్ని ఇంకా కంటిన్యూ చేస్తే మేము రోడ్ల మీదకి వస్తాం అనేటువంటి బతులాడుకున్నందుకు మాత్రమే నరేంద్ర మోదీ గారు టెంపరీగా దీన్ని అలా హోల్డ్లో పెట్టారు. టెంపరీగా హోల్డ్లో పెట్టినారు తెలుసా. అయితే మనమందరం కూడా ఒకటి గుర్తించుకోవాలి, ఏదైతే Indus water treaty first Narendra Modi గారు మన దేశంలో ప్రజలందరూ కూడా మీరు దయచేసి కూడా అర్థం చేసుకోండి, ఇండస్ వాటర్ ట్రీటీ ద్వారా ఈ రోజు పాకిస్తాన్ లో ఉన్నటువంటి పంజాబ్ ప్రాంతం కానివ్వండి, సింధు ప్రాంతం కానివ్వండి, ఎటువంటి వాటర్ అనేది వెళ్తలేదు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు, రైతులు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులను వాళ్ళందరి మీద దాడులు, ధర్నాలు అనేటువంటిది ఈ రోజు పాకిస్తాన్ లో జరుగుతా ఉంది. ఇంకొకటి ఆపరేషన్ సింధూర్ అనేది మనం ఎందుకు జరుపుకుంటున్నామంటే, మనకు ఇరవై నిమిషాల్లో ఇరవై నిమిషాల్లో అక్కడ ఉన్నటువంటి తొమ్మిది ఉగ్రమూకల యొక్క స్థావరాలని టోటల్ గా విధ్వంసం చేసినారు.
ఈ శక్తి ఏడికెళ్ళి వచ్చింది? ప్రపంచం అంతా నివ్వెరబోతుంది. అసలు భారతదేశానికి ఈ శక్తి ఎలా వచ్చింది? మనం అందరం కూడా దయచేసి మనం అర్థం చేసుకోవాలి. మన దగ్గర టెక్నాలజీ లేదు, మనం చాలా వీక్ అని చెప్పేసి ప్రపంచానికి చాటి చెప్పినారు. కానీ మనం ఈ యొక్క ఆపరేషన్ సింధూర్లో వాళ్ళకున్నటువంటి న్యూక్లియర్ ఆర్సెనల్ ఉందో దాని యొక్క ముఖ ద్వారము, దాని యొక్క రెండో ద్వారాన్ని కూడా హిట్ చేసి అక్కడ న్యూక్లియర్ ఆర్సెనల్ ఉన్నటువంటి న్యూక్లియర్ ఫ్యూయల్ ఉందో లీకేజ్ అని చేసినందుకు అక్కడ ఉన్నటువంటి ఆ లీకేజ్ ద్వారా కొన్ని వంద కిలోమీటర్ల వరకు ఈ రోజు పాకిస్తాన్ లో ఉన్నటువంటి ప్రజలు దూరం వెళ్ళిపోతున్న సమస్యలు ఉన్నాయి. మన air defence system, Akash air defence system ఏదైతే ఉందో మీరందరూ దయచేసి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఈరోజు చాలా ప్రశాంతంగా ఉన్నారు. చాలా మంది తెలియదు అసలు మనం యుద్ధంలో ఉన్నామని తెలియదు. ఎందుకంటే మన ఢిల్లీ నగరం మీద కానివ్వండి, పంజాబ్ లో ఉన్నటువంటి గోల్డెన్ టెంపుల్ మీద కానివ్వండి, మన దగ్గర ఉన్నటువంటి ముఖ్యమైన ప్రాంతాల మీద ఇక్కడ దాడులు జరగలేదు. కానీ మనం ఏం చేసినాం, పాకిస్తాన్ లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క డిఫెన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద, వాళ్ళ యొక్క టెర్రరిస్ట్ మూకల మీద, వాళ్ళ యొక్క ఎయిర్పోర్ట్స్ మీద, వాళ్ళకున్న పదకొండు ఎయిర్పోర్ట్స్లలో లెవెన్ ఎయిర్పోర్ట్స్ లో ఎఫ్ ఎఫ్ సిక్స్టీన్స్ లేవకుండా ఎఫ్ సిక్స్టీన్స్ కూడా మనం ధ్వంసం చేసినాం. ఈ విషయాలు చాలా మంది మన దేశ ప్రజలకి ఈ పెద్దలు తెలియదు. అసలు మనం చూస్తున్నా తెలుసుకోవాలి. అంటే మన శక్తి ఏంది అనేటువంటిది. మన బ్రహ్మోస్ బ్రహ్మోస్ ఈ రోజు ప్రపంచంలో చాలా దేశాలు మన క్యూ కడుతున్నాయి. అరే ఇంత శక్తివంతమైనటువంటి సౌండ్ కి మూడు త్రీ టైమ్స్ సౌండ్ తోని త్రీ టైమ్స్ వేగంతో వెళ్ళి కొన్ని సెకండ్లో శత్రు యొక్క దేశంలో ఉన్నటువంటి targets one meter precision, one meter precision మీరందరికీ తెలుసు. మీరందరూ జీపీఎస్ అనేది వాడుతూ ఉంటుంటారు. కానీ ఈ యుద్ధంలో మన జీపీఎస్ వాడలే. ఎందుకు వాడలే? జీపీఎస్ అమెరికానికి సంబంధించినటువంటి నావిగేషన్ సిస్టమ్. మనం ఏం వాడినాము? నావిగా అని చెప్పేసి మన ఓన్ నావిగేషన్ సిస్టమ్ లో వాడినాం తెలుసా. ఇది మన ఓన్ డిఫెన్స్ సిస్టమ్ తయారు చేసుకుంది. దాని వలన దాని యొక్క యాక్యురసీ వన్ మీటర్ అంటే ఇంత దూరంలో టార్గెట్కి వెళ్ళి అటాక్ చేస్తా ఉన్నది, టార్గెట్ ని హిట్ చేస్తా ఉన్నది. ఇది మన యొక్క సక్సెస్ స్టోరీ. ఈ ఆపరేషన్ సింధూర్ అనేటువంటిది ఈ రోజు మనం సక్సెస్ఫుల్ గా మనం ఎందుకు జరుపుకుంటున్నామంటే ఈ ప్రజలు ఈ యొక్క టెక్నాలజీ అడ్వాన్స్మెంట్, చైనా యొక్క మిజైల్స్ కానివ్వండి, అమెరికా యొక్క ఎఫ్ సిక్స్ కానివ్వండి, వారి యొక్క ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కూడా ఈ రోజు ఎక్కడ పని చేయకుండా పోయింది అనేది ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. కాబట్టి దయచేసి మనము ఈ రోజు యొక్క ప్రపంచంలో భారతదేశము ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ ద్వారా ఒక శక్తివంతమైనటువంటి ఒక దేశం అనేటువంటిది, ఒక బ్రాండ్ ఇమేజ్ అనేటువంటిది ఈ రోజు ప్రపంచంలో వచ్చింది. ఇది మన నయ నరేంద్ర మోదీ నాయకత్వంలో వచ్చింది. కాబట్టి మనం అందరం కూడా గర్వపడాలి. సమయం తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ చెప్పకుండా ముగిస్తున్నాను.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి rtv లైవ్ యాప్.